హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి పండగ దగ్గర పడుతుంది కదండి. సో ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేయాలి కదా, అందరు స్టార్ట్ చేసి ఉంటారు. అలాగే ఇంట్లో పనులంటే ఏమనుకుంటున్నారు, దులుపుళ్ళ ప్రోగ్రామ్ అండి. పండగ వస్తుందంటే మనకు ముందుగా గుర్తొచ్చేది ఇల్లు క్లీనింగ్ కదా. సో ఇప్పుడైతే మనం హౌస్ అయితే క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు morning six thirty quarter to seven అవుతుంది అనమాట. అందుకే ఎండ కూడా వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే మనం వర్క్ స్టార్ట్ చేసాం. ఆల్రెడీ నేను ఒక రూమ్ కంప్లీట్ అయిపోయింది. వీళ్ళు పిల్లాడు మా వారు లేచే లోపు మనకి టూ రూమ్స్ కంప్లీట్ చేసేటట్టు ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో అందుకని పొద్దున్నుంచి నేను చేసే పని అయితే ఇదే, మీ అందరితో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో తీసేస్తున్నాను. ఇప్పుడైతే హౌస్ మొత్తం క్లీన్ చేసేద్దాం, అంటే దులిపేద్దాము. మీరు కూడా ఎలా చేసుకుంటారు ఏంటి అనేది. అలాగే సంక్రాంతి వస్తుంది కాబట్టి సంక్రాంతికి మీరు దులుపుళ్ళు ప్రోగ్రాం పెట్టుకుంటారా లేదా, అండ్ ఎలా చేసుకుంటారు? నేనైతే చేసుకునే విధానం నేను చూపించేస్తాను, అది కూడా మొత్తం క్లియర్గా క్లియర్గా అంటే నాకు వచ్చినట్టు నేను చేస్తానండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము.
ఇక నా పని అయితే స్టార్ట్ చేసేసాను. ఆల్రెడీ చెప్పాను కదా ఒక రూమ్ అయితే కంప్లీట్ చేసేసానని చెప్పి. అలాగే పూజ రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే కిచెన్ రూమ్ కూడా సగం పని అయితే అయినట్టే. ఇంకా మార్నింగే లేచి ఆ పనులు స్టార్ట్ చేశాను. బట్ ఉన్నంత వరకు చూపిద్దాం అనుకున్న లేవంగానే చేసిన పని అయితే అవన్నీ పెట్టుకొని మనం చేసేసరికి పిల్లాడు లేచే టైం లోపు ఎంతైతే కంప్లీట్ చేయగలను అనుకున్నాను. ఇక వీడియో దగ్గర కూర్చుంటే పనులైతే అవ్వని చెప్పి నేనైతే ఫస్ట్ చేయాల్సిన చిన్న చిన్న పనులైతే కంప్లీట్ చేసేసుకున్నాక అప్పుడు ఆన్ చేశాను. వీడియో తీయడం పెద్ద టైం టేకెను కాదేమో అనుకుంటారు, బట్ కాదండి. ఇప్పుడు మనం వీడియో ఆన్ చేసామంటే అవి కరెక్ట్ పొజిషన్స్ చూసుకోవాలి. అలాగే మనం చేసే పనులప్పుడు పద్దాక మూవ్ చేస్తూ ఉండాలి. ఇక్కడ టైం ఎక్కువైపోతుంది, అలాగే మన వీడియో దగ్గర టైం ఎక్కువైపోతుంది. అలా టైం ఎక్కువైపోయి ఆఖరికి మన పనులు త్వరగా అవ్వవు అనమాట. అందుకే వీడియో తీయాలంటే కొంచెం లాగ్ అయిపోతుందని చెప్పి, మనం పనులు లాగ్ అయిపోతాయని చెప్పి నేనైతే కొన్ని చేసేసిన పనులు చూపించట్లేదు. అంటే కిచెన్ సెక్షన్లో కానీ అలాగే పూజ రూము క్లీన్ చేసేది కూడా నేను అవైతే చూపించలేదు. ప్రజెంట్ అయితే ఓన్లీ హాల్ వరకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా బెడ్రూమ్స్ పని కూడా ఉంది. అలాగే ఈ రోజు పనులన్నీ అవుతాయో లేదో కూడా తెలియదు అసలు. అంటే ఇంకా క్లీనింగ్ సెక్షన్లోకి వెళ్ళిపోయాక మనం ఇప్పుడు ఇల్లు దులుపుతాం కదండి, దులిపేటప్పుడు అన్నిటి మీద పడుతుంది కదా, అందుకని చెప్పి ముందు కర్టన్స్ అయితే మొత్తం తీసేసాను. ఆ కర్టన్స్ తీసేసి పిల్లో కవర్స్, దుప్పట్లు అన్నీ తీసేసి అవన్నీ మళ్ళీ వెయ్యను. ప్రజెంట్ అయితే అవి తీసేసి ముందు హాట్ వాటర్లో పెట్టేసుకొని అవన్నీ ఒక అరగంట గంట నానిన తర్వాత అప్పుడు వాష్ చేసుకుంటానన్నమాట. అందుకని ముందు అవన్నీ తీసేసి ఇంకా క్లీనింగ్ సెక్షన్కి వచ్చేసాము, అంటే దులుపుడు సెక్షన్కి వచ్చేసాము. ఇంకా దులుపుడు సెక్షన్ అంటే ఆల్రెడీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి, నా వ్లాగ్స్ చూసే వాళ్ళకి తెలుస్తుంది. నేను ఒక three months two months back ఒకసారి మొత్తం దులిపేసుకున్నాను. అందుకని ఎక్కువైతే బూజేం లేదు, పై పైన ఉంది. అందుకే నేను చీపురుతో ఒకసారి పై పైన దులుపుతున్నాను అనమాట. లేకపోతే మనకి కొంచెం కర్ర ఉంటుంది కదండి, ఆ దాంతో దులపచ్చు. అంత హెవీగా ఏం లేకపోయేసరికి ఉన్న చీపురుతోనే మొత్తం దులుపుతున్నాను. ఎక్కువ లేదని చెప్పే ఇలాగనమాట. ఏంటో ఇలా స్టైల్గా దులుపుతున్నాను అన్నీ మాత్రం అనుకోకండి, జస్ట్ దీంతో అయితే పై పైన లాగేయచ్చు అని చెప్పి అన్నట్టు తీసుకున్నాను అనమాట. సో ముందైతే వన్ బై వన్ క్లీన్ చేస్తానని చెప్తా చెప్పాను కదా, అంటే దులుపుతానని చెప్పాను కదా. పైనుంచి అది టీవీ దగ్గర ఆ సైడ్ నుంచి దులుపుకుంటూ వస్తున్నాను. అలాగే మన డోర్స్ అన్నీ ఉన్నాయి కదా, ఆ డోర్స్కి కూడా కొంచెం దుమ్ము ఉన్నట్టు అనిపించింది. సో అందుకని దుమ్మును కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటున్నాను. అలాగే ఆ ఫ్యాన్ దగ్గర అసలు ముందు ఫ్యాన్కి అయితే ఫుల్ ఉంటుంది కదండి, మామూలుగా ఎవరికైనా ఫ్యాన్స్కి ఎప్పుడు పడతానే ఉంటుంది. అలాగే మా ఫ్యాన్స్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఎక్కువ లేదు, మరి హెవీగా అయితే లేదు, పై పైన అయితే ఉంది, అన్నిటికీ పై పైన ఉందండి. అందుకే కొంచెం నా లక్ అనుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ నేను రీసెంట్గా క్లీన్ చేసుకొని దులిపేసుకున్నాను కాబట్టి ఎక్కువ దుమ్ము అయితే రాలేదు. బట్ మొత్తం దుమ్ము దులిపిన తర్వాత ఉన్నంత వరకు అయితే బాగానే వచ్చింది అనిపించింది. కనబడ్డానికైతే అసలు ఎక్కడ ఏమీ లేనట్టుంది. దులుపుతున్న కొద్దీ కొంచెం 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 పడుతుంది అనమాట. సో మన హాల్ సెక్షన్ అయితే కంప్లీట్ అయిపోవచ్చింది. అలాగే ఇంకా డైనింగ్ సెక్షన్కి వచ్చేసాను అనమాట. అక్కడైతే ఆల్రెడీ చైర్స్, వాటికి డైనింగ్ టేబుల్ అవన్నీ ఉంటాయి కదండి, దానికి కూడా మనం ఒకసారి కింద చెక్ చేసుకుంటే దుమ్ము పడతా ఉంటుంది. సో అందుకని నేను చైర్స్ కూడా కింద మొత్తం దులుపుతున్నాను అనమాట. ఉన్న రెండు చైర్స్ మెయిన్ ఆ కింద బాగా డస్ట్ పేరుకుపోయింది. అలాగే నేను క్లీన్ చేసేటప్పుడు ఎప్పుడు బయటకి బల్లులు వస్తాయని భయపడుతూ దులుపుతున్నాను అనమాట. ఎక్కువ బల్లు ఉంటే భయమేనండి నాకు, అందుకే మ్యాక్సిమం బల్లు లేకుండానే చూసుకుంటాం ఇంట్లో. ఏదన్నా ఒక బల్లి కనబడినా ముందు అది బయటికి వెళ్ళిపోయేదాకా నేనైతే నిద్రపోను అన్నట్టు ఉంటుంది. అంటే మా ఇంట్లో వాళ్ళందరూ అంతేనండి. సో అందుకని ఎక్కువ బల్లులు అయితే ఉండవు, కానీ ఇలా దులిపేటప్పుడు అన్నీ తీస్తాం కదా, ఎక్కలేనివన్నీ బయటపడతా ఉంటాయి కదా. సో ఆ టైంలో ఏమన్నా బల్లులు లేకపోతే ఏమిటి వస్తాయో అని భయం అంతా, అంతకు మించి ఏం లేదు. సో ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా నా సర్వీస్ అయిపోవచ్చింది, ఎందుకంటే ఆల్రెడీ రెండు మూడు చేసేసున్నా కదా, అంటే ఆ రూమ్ కూడా క్లీన్ చేసుకొని ఉన్నానని చెప్పాను కదా, దానివల్ల కొంచెం ఇంకా నీరసం వస్తుంది అనమాట. ఇంకా ఒకళ్ళే అన్ని పనులు చేయాలంటే అంతే కదండి. అసలు మా నేను మ్యారేజ్ కాకముందు అయితే ఇవన్నీ చేసేదాన్ని కాదు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో చక్కగా ఏముందండి, పేరెంట్స్ చేస్తారు కదా, మమ్మీ డాడీ చక్కగా చేసుకునేవాళ్ళు, మమ్మీ చేస్తూ ఉండేది, అన్ని చూస్తూ ఉండేవాళ్ళు. అందరి ఇంట్లో ఇదే జరిగేది, కూతుళ్ళంటే ఇలాగే చేస్తారు, చూస్తూ ఉంటారు. పెళ్ళిళ్ళు అయ్యాక చచ్చినట్టు చేయాల్సిందే, ప్రతి ఒక్కళ్ళింటి జరిగేది కదా. ఇంకా మన ఇంట్లో అంటే మనమే చేసుకోవాలి కదా, ఎవరు చేస్తారు మనకి. అక్కడ ఉన్నప్పుడు పాపం అమ్మ చేసిద్ది, ఎవరొకరు చేస్తారు అనేది ఉంటుంది. పెళ్ళి అవ్వనంత వరకేనండి ఏదైనా, పెళ్ళిళ్ళు అయినాక అన్నీ మనకి వర్క్స్ కంపల్సరీగా చేసుకోవాల్సిందే. సో అలా చూసుకున్న ఆ లైఫ్ వేరు, ఈ లైఫ్ వేరు, టోటల్లీ చేంజ్ అనమాట. మ్యారేజ్ అవ్వని గర్ల్స్ అందరూ చక్కగా ఎంజాయ్ చేయండి. మేము తర్వాత మ్యారేజ్ అయ్యాక ఇగో ఈ పనులు కంపల్సరీగా చేసుకోవాలి కాబట్టి ముందుగానే చెప్తున్నాను అనమాట, నా లైఫ్ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ. సో ఇప్పుడైతే కంప్లీట్ అయిపోవచ్చిందని చెప్పాను కదా. ఇదిగోండి డస్ట్ కూడా మొత్తం క్లీన్ చేస్తాను, చాలా వరకు తీసేసాను.
హాయ్ అండి, ఇప్పటికైతే ఓన్లీ మన హాల్ వర్క్ అయితే కంప్లీట్ అయ్యింది. బట్ ఇంకైతే టైం లేదు, ఇప్పటికే ఎయిట్ థర్టీ అయిపోయింది. పిల్లల్ని లేపేసి వాడికి కంప్లీట్ చేయాలి కదా, వాడి వర్క్స్ కంప్లీట్ చేసి స్కూల్కి పంపించేయాలి. ముందు ఆ పని ఉంది. సో ముందైతే వాడిని లేపేసి వాడి పనులు చేసేసాక ఈ వర్క్స్ అయితే కంటిన్యూ చేస్తాను. ప్రజెంట్ అయితే హాల్ వర్క్ కంప్లీట్ అయిందండి. ఇంకా రిమైనింగ్ చాలా ఉన్నాయి. కిచెన్ రూమ్, బెడ్రూమ్స్ మళ్ళీ అన్నీ తీయాలి, అవన్నీ ఉతకాలి. అంటే బెడ్రూమ్లో ఉన్నాయన్నీ ఉతకాలి, ఇంట్లో కిచెన్ రూమ్లో ఉన్నాయన్నీ తోముకోవాలి. ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి. ఈరోజు రేపు పట్టచ్చు, మ్యాక్సిమం ట్రై చేస్తాను ఈరోజు చేయడానికి, బట్ అవుతుందో లేదైతే షూర్ లేదు. సో ముందైతే వాడిని లేపేసి ఫాస్ట్గా స్కూల్కి పంపించి వచ్చేద్దాము. ఇంకా క్లీనింగ్ సెక్షన్ ఒకటి ఉంది. అంటే ఇప్పుడు ఇది క్లీన్ చేసుకుంటే మళ్ళీ అవి కూడా క్లీ దులుపుకోవాలి కదా, అంటే వేరే రూమ్స్ అవన్నీ దులపాలి కదా, అవన్నీ ఒకేసారి అయిపోయాక అప్పుడు క్లీన్ చేద్దాము. ఇప్పుడైతే కర్టన్స్ కూడా తీసాను కదా, ముందు ఆ కర్టన్స్ వర్క్ కంప్లీట్ చేస్తా. ఎందుకంటే అవి ఉతికేసి మనం ఆరేస్తే ఆ పని అవుతూ ఉంటుంది. ఈవినింగ్ లోపు అవి ఆరిపోతాయి కదా, అందులో చలికాలం కాబట్టి త్వరగా ఆరవు కదా. మార్నింగ్ ఉతికేసుకుంటే ఈవినింగ్ లోపు కంప్లీట్ అయిపోతాయి, ఆరిపోతాయి. ముందైతే ఆ పని చేసేసుకొని తర్వాత ఈ దులుపుడు ప్రోగ్రామ్ కంటిన్యూ చేద్దాము. వచ్చేయండి.
చూసేవి చూసే
సరే రా రా రా, షూట్ వేసుకోనా, నా మొక్క వేసుకోను. ఏంటో టైం అయిపోయింది. ముఖం చూసుకోరా. Done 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 వచ్చి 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 పరిగెత్తుకుంటా. ఏం లేదు, మావాడు భయపెడతా ఉంటాడు.
మమ్మీ మమ్మీ దీంట్లో వెళ్ళిపోయింది.
అటే వెళ్ళిపోయిందా మావాడు, అరుస్తున్నాడు బావు బావు అని.
మన మన ఒక కుక్క తెచ్చుకొని పెద్ద కుక్క.
ఇక తెలిసిందే కదా, స్కూల్ టైం అయితే అయిపోయింది. ఇలాగా మనం వీడియో తీసుకుంటూ దులుపుకుంటూ ఉంటే పిల్లల్ని లేపడం లేట్ అయిపోయింది, వాడికి రెడీ చేయడం లేట్ అయిపోయింది. అదే టైంలో వీడు కూడా రెడీ అవ్వడం చాలా స్లోగా రెడీ అయ్యాడు. మనకి పనులు కావాలి, త్వరగా అయిపోవాలన్నప్పుడు వీళ్ళు కూడా కానీ రండి, చాలా టైం టేకెన్ తీసుకుంటారు. దానివల్ల నాకు లేట్ లేట్ అయిపోయింది. ఇప్పుడు డిస్కషన్ జరిగింది కదా, మేము లిఫ్ట్లో వచ్చేటప్పుడు భౌ భౌ అంటూ భయపడుతూ వస్తున్నాం కదా. అది ఏంటి అంటే ఆల్రెడీ ఇక్కడ చూసారు కదా, మా గేటుకి రేకు అవి కట్టేసాము. ఇదిగోండి ఇలా స్టెప్స్ మీద పాములు వస్తున్నాయన్నమాట. ఇదిగోండి ఎంత పెద్ద పాము చూడడం నేనైతే ఫస్ట్ టైము. అదైతే చిన్న క్లిప్ అయితే తీసాను, చూడంగానే చాలా భయంకరంగా అనిపించింది. అలాగే మీతో కూడా షేర్ చేసుకుందానే ఈ క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది స్టెప్స్ మీద ఇంకా ఫస్ట్ ఫ్లోర్ మాది పైకి వస్తుంది. సో అక్కడతో ఆపేసి భయపడ్డాం, చాలా భయపడ్డాం. నేనే అప్పుడు వెళ్తున్నాను ఆ టైంకి, పైకి వస్తుంటే కనపడింది అనమాట. సో ముందు అర్జెంటుగా అది చూడంగానే ఇంకొక టూ డేస్కి ఇంకో పాము కనపడింది. ఇంక ఇలా పాములు కనపడుతున్నాయని భయం వేసి ఆల్రెడీ చూపించాను కదా ఇప్పుడే గేట్కి రేక్ కట్టడం అనేది, ఆ రేక్ అయితే కొట్టించాము ప్రజెంట్ అయితే పైకి రాకుండా. బట్ ఎనీవే పైనైనా కిందైనా పాములు అనేవి అయితే బాగా ఉన్నాయండి మా ఏరియాలో. అలాగే మా సరౌండింగ్స్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కింద బాగా వస్తున్నాయి అన్నమాట. దానికోసం చాలా భయం వేసి భయం భయంగానే ఉంటున్నాము. సో ఏంటి ఇంత పెద్ద విజయవాడ సిటీలో ఉంటూ పాములు ఏంటా అనుకుంటున్నారా? ఏమోనండి, అలా ఉంటున్నాయి, చేసేదేముంది, మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా.
ఎందుకంటే పాములు వస్తున్నాయండి, అందుకని చెప్పి
ఆ రేకులు అలా పెట్టేసుకున్నాము. పాములు వస్తే చాలా డేంజర్ కదా. ఆల్రెడీ త్రీ టైమ్స్ వచ్చినాయి పాములు, అందులో ఆ స్టెప్స్ మీద కూడా ఎక్కుతున్నాయి అన్నమాట. అందుకే భయం వేసి అలా పెట్టుకున్నాము. వచ్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా రండి అని చెప్పి అనుకుంటే చూసుకుంటూ వస్తున్నాం అనమాట. వాడు అదే భయపెడుతున్నాడు బో అంటూ ఆ సౌండ్లు కూడా చేస్తూ ఉంటాడండి, ఏదో వచ్చేసినట్టు నిజంగా అలా చేస్తున్నాడు. అందులో మా బుజ్జిగాడు కూడా ఒకసారి చూశాడు, వాడి కాలు దగ్గర ఉంది, అందుకే భయం వేసింది. అలా ఇక అది ఆ టాపిక్ అయితే వదిలేస్తే కనుక ఇక మన వర్క్లోకి వచ్చేద్దాము. నేను పిల్లని అయితే దించేసి వచ్చేసాను. వచ్చాక నా పనులు అయితే చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా చాలా వర్క్స్ ఉన్నాయి, అలాగే అంట్లు ఉన్నాయి. ముందైతే వంట పని కానిచ్చేద్దాము అని చెప్పి ఆల్రెడీ దులుపుడు సెక్షన్ అక్కడ కంప్లీట్ అయిపోయింది కదా. ఇక్కడ
ఇప్పుడైతే మనం వంట పని వరకు కంప్లీట్ అవుతూ ఉంది, ఇంకా అవ్వలేదు. ఈ లోపు బట్టల వరకు వెళ్ళిపోదాము. ఆ పని కూడా అయిపోతే సగం పని అయిపోయినట్టే. తర్వాత ఈ కిచెన్ రూమ్ సర్దాలన్నమాట. ఇవన్నీ బయట పడేసాను కదా, అలాగే ఈ లోపల ఉన్నాయన్నీ తోమాలి. తోమి పైన కూడా ఉన్నాయి, అందులో అవన్నీ తీసి బయటపడేసి అవన్నీ కూడా తోమాలన్నమాట. సో ఈరోజు వర్క్స్ అయితే ఇవి. ఇవన్నీ చేస్తూ మీకు చూపిస్తాను. ముందైతే బట్టల సెక్షన్కి వెళ్ళిపోదాము. ఇది కూడా క్లీనింగ్ కంప్లీట్ అయిపోయింది, అన్నీ సర్దాను, ఇంకా సర్దాల్సినవి ఉన్నాయి, అవి కూడా సర్దుకోవాలి. ఇప్పుడైతే ముందు బట్టల వర్క్కి వెళ్ళిపోదాం.
ఊరికి ముందైతే అన్నీ తీసి పక్కన పడేసాను. అవన్నీ ఇప్పుడు ముందు వాటర్లో తడిపేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ గంట కానీ నానబెట్టాలని చెప్పాను కదా, సో ఆ పని చేస్తున్నాను. ఇది జాడించడం కాదు, జస్ట్ నానబెట్టడానికి చేసే పనులు అనమాట. ముందు నానబెట్టేస్తే ఒక వన్ అవర్ టైం ఇచ్చేసి దానికి నానిపోయాక అప్పుడు ఉతకచ్చులే అని చెప్పి ముందైతే నానబెడుతున్నాను. ఈలోపు ఆల్రెడీ స్టవ్ మీద వంట చేస్తున్నాను కదండి. మాది బీట్రూట్ కర్రీ ఈరోజు, అండ్ టమాటా చారు అయితే పెడదాం అనుకుంటున్నా. ముందు ఆ పని అయితే కంప్లీట్ అవని అని చెప్పి ముందు అది వేసేసి అది ఉడికే లోపు ఈ లోపు మనకి ఇక్కడ ఈ వర్క్ కూడా కంప్లీట్ అవుతుంది కదా. అలా ఆ స్టవ్ దగ్గరే ఉండకుండా అటొక పని ఇటొక పని చేసుకుంటూ ఉంటే మన పనులు కంప్లీట్ అవుతాయని చెప్పి ముందు ఇక్కడైతే చేసేస్తున్నాను.
ఇవైతే ఇప్పుడు నానబెట్టేసాను. తర్వాత మనం ఉతుకులోకి వెళ్ళిపోదాము. ఒక హాఫ్ అన్ అవర్ నానితే కొంచెం నీట్గా అవుతాయి అన్నమాట.
ఇంకా కిచెన్ రూమ్లో కబోర్డ్స్ అయితే అన్ని సర్దాలండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు అన్నట్టు అయిపోతుంది పని. ఎందుకంటే అవన్నీ తీస్తే చాలా టైం టేకన్, అసలు మనకి టైం అనేది తెలియదు. అందుకని నేను ముందైతే కింద దానికి వచ్చేసాను. అంటే కింద కబోర్డ్లో చాలా ఉన్నాయి, అవన్నీ కొన్ని పనికిరాని ఉన్నాయి, పనికొచ్చే ఉన్నాయి. చూసారు కదా సంత, ఆ సంతనంతా తీసి అవన్నీ సర్దాలి. అందులో పనికిరానివి ఏమన్నా ఉంటే పడేస్తాను. చూసారు కదా కబోర్డ్ నిండా ఎన్ని ఉన్నాయో, అవన్నీ తీసేసరికి ఒక టైం ఎంత టైం అయిపోయిద్దా అన్నట్టుంది. అవన్నీ తీయడం ఒక పని అయితే, మళ్ళీ అందులో పేపర్స్ వేసుకొని అవన్నీ నీట్గా పెట్టుకోవడం ఇంకొక పని. ఫైనల్గా తీయడం అయితే కంప్లీట్ అయిపోవచ్చింది. ఇంకా దానిలో మళ్ళీ మనం మొత్తం ఊడ్చుకోవాలి కదండి. అది ఊడ్చేసుకొని లోపల ఏమైనా దుమ్ముంటే దులుపుకొని మళ్ళీ పేపర్లు వేసుకొని ఇదిగోండి నీట్గా అయితే సర్దేసుకున్నాను. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడైతే బాగానే ఉంటుంది, సర్దిన రెండు రోజులు మూడు రోజులు బాగానే ఉంటుంది. మళ్ళీ మన హడావుడి స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ మామూలే, అవన్నీ తీయడం పడేయడం అవన్నీ మామూలే. మళ్ళీ సర్దినప్పుడు మళ్ళీ నీట్గానే ఉంటుంది. ఇప్పుడైతే చక్కగా ఇల్లు దులిపాం కదండి, ఎంత నీట్గా ఉందో, ప్రశాంతంగా ఉంది ఇల్లు అయితే. సో మన కర్రీ కూడా కంప్లీట్ అయిపోవచ్చింది. అలాగే ఆ కర్రీని అటువైపు చూసుకుంటూ మన బట్టల సెక్షన్కి అయితే వచ్చేసాను. అంటే దుప్పట్లు బంతులు అన్నీ ఉన్నాయని చెప్పాను కదా, అందులో నా హ్యాండ్ వాష్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. సో అన్నీ ఇంకా ఉతుకుల్లోకి వచ్చేసాను. ఇక మన బట్టలు ఉతకడం స్టార్ట్ చేసామంటే టైము తెలీదు. అలాగే మినిమంలో minimum one and half hour పట్టిద్ది అనమాట. అంటే ఇప్పుడు నాకున్న బట్టలు దాన్ని బట్టి మినిమం టూ అవర్స్ వేసుకోవాలి గట్టిగా. సో మార్నింగ్ నుంచి నేను నైట్ లోపు చేసింది మీకు మ్యాక్సిమం ట్వంటీ మినిట్స్ టైంలోనో ట్వంటీ ఫైవ్ మినిట్స్ టైంలోనో చూపిస్తున్నాను. బట్ అది పాసిబుల్ అయ్యేంత వరకు చూపించగలను, కానీ మొత్తం ఇంకా పెడుతూ ఉంటే రోజంతా పెట్టాలండి. బట్ అవన్నీ చూసే టైము తీరిక అందరికీ ఉండాలి కదా, అందుకే చాలా వరకు కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తూ కొంచెం కట్ చేసుకుంటూ అన్నీ పెట్టానన్నమాట, పెడుతున్నాను అనమాట. సో ఉన్నంత వరకు మ్యాక్సిమం తగ్గించుకోవడం అంటే వీడియో తగ్గించుకోవడానికి చూస్తాను. బట్ ఏం చేస్తున్నాను అనేది తెలియాలని ఇలాగా వీడియో అయితే మొత్తం అయితే షూట్ చేశాను. నాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మొత్తం టూ అవర్స్ వీడియో అయితే వచ్చింది. ఆ టూ అవర్స్ వీడియోని నేను ఎడిట్ చేసుకుంటూ షార్ట్ కట్ చేసుకుంటూ ఫైనల్గా ఒక twenty twenty to twenty five minutes లోపు కంప్లీట్ చేసుకున్నాను అనమాట. మన బట్టలు ఉతకడం అయితే అయిపోయింది. నేనైతే ఇలా ఉతుకుతానండి. ఇంకా అంతకన్నా ఉతికి ఉతికి అంటే నాకు కూడా ఓపిక ఉండాలి కదా, అంతవరకు అయితే నేను చేయగలను. సో చేసినంత వరకు చేస్తానండి. ఇంకా తర్వాత మనం రెస్ట్ అయితే ఆఫ్టర్నూన్ తీసుకుంటాం కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. అలాగే ఇప్పుడైతే జాడించడం మొదలెట్టాను. జాడింపడం మొదలెట్టడం అంటే దానికి కూడా టైం టేకనే కదా, కంటిన్యూగా చేస్తేనే పనులు అవుతాయి. లేదు మనం ఆపామా ఆ పని అక్కడితో ఆగిపోతుంది. మధ్య మధ్యలో ఈ పనులు చేసుకుంటూ వంట పని కూడా చూసుకుంటున్నాను అనమాట.
ఇప్పుడైతే అది కూడా వన్ టైం నేను జాడించి పెట్టనండి, ఒక రెండు మూడు సార్లు జాడిస్తాను, అప్పుడు కానీ నీట్గా ఉండదన్నమాట. అయితే జాడించడం అయితే కంప్లీట్ అయిపోతుంది. మధ్య మధ్యలో వాటర్ నిండే టైంలో ఇదిగోండి ఇలా తినడానికి వస్తున్నాను అనమాట. ఈ తినడం ఒకటి, తాగడం ఒకటి, ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. అమ్మో తినడం తాగడం చేయకపోతే మనమైతే పనులు చేయమన్నమాట, అలా ఉంటుంది నా పని. సో మధ్య మధ్యలో అలా మేత వేస్తూ మళ్ళీ వెళ్ళి మళ్ళీ జాడించడం మొదలెడుతున్నాను అనమాట. చెప్పాను కదా ఒకసారితో కంప్లీట్ చేయను, రెండు మూడు సార్లు జాడిస్తానని చెప్పి. ఇదివరకైతే ఒక ఫైవ్ టైమ్స్ అయినా జాడించేవాళ్ళమండి కంపల్సరీగా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు. బట్ అమ్మ వాళ్ళు అలాగే చేసేవాళ్ళు, ఫైవ్ టైమ్స్ సిక్స్ టైమ్స్ అలా జాడించేవాళ్ళు. అంటే ఆ వాటర్ ఉన్నాయి కదా, అవి మొత్తం క్లీన్ వాటర్ వచ్చే వరకు జాడించేవాళ్ళు. అమ్మ బాబోయ్ అంత ఓపికలు ఆ రోజుల్లో ఎలా ఉండేవో కానీ నాకైతే తెలియదు. పాపం ఇప్పటికీ స్టిల్ మా మమ్మీ అంత బాగా చేస్తున్నారంటే తిన్న ఫుడ్డేనండి. అప్పుడు రోజుల్లో వాళ్ళు తిన్న ఫుడ్డే, అప్పుడు రోజుల్లో మేము తిన్న ఫుడ్ వల్ల మేము ఈ మాత్రం చేయగలుగుతున్నాం. బట్ ఇప్పుడు రోజుల్లో పిల్లలు ఎలా తిన్నా సరే కనీసం ఇంత పని కూడా ఏమి చేయలేరు, నేను డ్యామ్ షూర్ అనమాట ఇది. సో మన పనులు అయితే కంప్లీట్ అవ్వచ్చుని. ఇవి అవ్వంగానే మనం బట్టలు ఆరేసే సెక్షన్కి వెళ్ళిపోదాము. ముందు మెయిన్ బట్టల సెక్షన్ అండి. మనం దులుపుడు ఇవన్నీ ఉన్నప్పుడు బట్టలును అంట్ల సెక్షన్ మెయిన్ ఉంటుంది. వంట పని అంటారా ఆటోమేటిక్గా అయిపోతూ ఉంటుంది. సో మన పనులు కంప్లీట్ అయిపోవచ్చునాయి ఈజీగా. ఇవైతే నేను చేసిన పనులు, నా పండగకు ముందు నేను చేసుకుంటున్న పనులు.
ఇప్పుడే నా బట్టల పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆరేస్తే ఇక్కడ వరకు అయితే ఫినిష్ అయిపోతుంది. ఇంకా మనం ఇలా చెప్పేటప్పుడు కొన్ని గుర్తురావు కదా, కొన్ని బట్టలు ఉన్నాయి ఇంకా ఆ బట్టలు వాషింగ్ మిషన్లో వేసేవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ hand wash. So hand wash అయితే ఫినిష్ అయిపోయినాయి. ఇప్పుడైతే మనం మిషన్లో వేసే బట్టలు కూడా చాలా ఉన్నాయి కాబట్టి అవి కూడా వేసేద్దాం. ఆల్రెడీ ఒకసారి వేసేసాను, అవన్నీ ఆరేసి వచ్చాను. అలాగే ఇంకో సెకండ్ సారి వేయాలి. ఇప్పుడు వేసి అవి కూడా అయిపోయాక వాటిని కూడా ఆరేయాలి. ఈలోపు అవి ఆరిపోతాయి అనమాట. మార్నింగ్ లేచాక కొన్ని బట్టలు అయితే ఉతికేసాను. ఆ ఉతికిన బట్టలు మొత్తం ఆరేసాను కాబట్టి ఈ పాటికి ఆరుతా ఉంటాయి. ఇది అలాగే మిషన్ కూడా వేసాను కాబట్టి అదొక వన్ అవర్ ఈజీగా పడుతుంది. ఆ వన్ అవర్లో ఇవి ఆరితే అవి తీసేసి ఆ బట్టలన్నీ మళ్ళీ ఆరేస్తాను. ఇప్పుడు ఈ ఇవి ఉన్నాయి కదా, ఈ కర్టన్స్ ఉన్నాయి కదా, ఈ కర్టన్స్ అన్నీ అలాగే దుప్పట్లు అన్నీ ఉన్నాయి. ఆ దుప్పట్లు కూడా డాబా పైకి వెళ్ళి ఆరేసేయాలి. సో ఈరోజు వర్క్ ప్రజెంట్ అయితే ఇది. మళ్ళీ లంచ్ టైం అయిపోయాక మళ్ళీ స్టార్ట్ చేస్తా వర్క్స్. ఇప్పుడైతే పిల్లాన్ని కూడా తీసుకురావడానికి వెళ్ళాలన్నమాట. సో ఇంట్లో వర్క్స్ ఫినిష్ చేసుకొని ఇప్పుడైతే వాడి దగ్గరికి వెళ్ళిపోయి వాడిని తీసుకురావాలి. ఆల్రెడీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి, నా వ్లాగ్స్ చూసే వాళ్ళకి ఐడియా ఉండి ఉంటుంది. ఎందుకంటే పిల్లాడికి హాఫ్ డే స్కూల్సే ఓన్లీ. సో ఆఫ్టర్నూన్ కంపల్సరీగా వెళ్ళాలి. ఈ లోపే
అయినంత వరకు పనులు కంప్లీట్ చేసుకుని వెళ్తానమాట. సో ఇక్కడ వరకు అయితే అయినాయి. ఇప్పుడైతే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోవాలి, చాలా టైం అయింది కాబట్టి. ఎప్పుడు ఉండేది చాలా టైం అయిపోయింది అయిపోయింది. సో ఈ బట్టలన్నీ ఆరేసి వెళ్తాను, ఎందుకంటే ఇవి ఆరేయడం ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది కాబట్టి అక్కడికి వెళ్ళేసరికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది. వన్ వన్ లోపు వెళ్తాను. వన్ లోపు వెళ్ళి బాబుని తీసుకొని పికప్ చేసుకొని వచ్చేస్తాను. వచ్చాక లంచ్, తర్వాత నేను చేయడం, ఒక వన్ అవర్ స్లీప్ వేయడం, తర్వాత మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయడం. ఒకవేళ ఈరోజు స్లీప్ వేస్తాను లేదో తెలియదు, ఎందుకంటే వర్క్స్ చాలా ఉన్నాయి కదా. సో ఇవే సరిపోతాయి ఈరోజు అంతా. ఇంకా వీడియో అయితే ఇదిగోండి నా కష్టార్జితం. ఎంత కష్టపడి పైకి వచ్చి బట్టలన్నీ ఆరేసాను చూసారు కదా. ఏదో అలా అలా ఆరేసాను. అంటే తీగలు ఉన్నాయి కానీ ఆ తీగల మీద వేస్తే వెయిట్కి మళ్ళీ కిందకు వచ్చేస్తాయి కదా తీగలు అని చెప్పి మళ్ళీ కింద ఆరేసాను అనమాట. సో మా బట్టల పరిస్థితి అయితే ఇది. ఇప్పుడైతే టైం అయింది కాబట్టి పిల్లల్ని తీసుకురావాలి. ఈ లోపే బట్టలు ఆరేసుకోవడం మంచిదని చెప్పి వచ్చేసా. ఎందుకంటే మనం ఒక్కసారి టైం గ్యాప్ ఇచ్చాము అంటే అంటే ఏదన్నా పనికి సరే చేద్దాము మళ్ళీ కొంచెం ఆగి చేద్దాము అంటే అసలు పనులు అవ్వవండి. ఈవెన్ నాకు బొట్టు పెట్టుకునే టైం కూడా ఉండదన్నమాట. అంత బిజీ అయిపోతాం, మరి అన్ని పనులు చేస్తూ ఉంటాము. అసలు ఆ ఇంట్లో లేడీస్కి పనులే పనులు. ఎలాంటి పనులు ఉన్నప్పుడు అసలు అది తినడానికి కూడా టైం చాలదు, అసలు ముందు ఆ యావ కూడా రాదనమాట. సో ఇప్పుడైతే నా వర్క్స్ కంప్లీట్ అయినాయి బట్టల వరకు. చెప్పాను కదా ఆల్రెడీ బట్టలు పైన ఆరేసి వస్తానని చెప్పి. సో బట్టలు కూడా పైన ఆరేసాను. ఇవన్నీ నా చెమటతో నేను కష్టపడి బట్టలు ఉతికి పైన ఆరేసాను. ఇది ఎవ్రీ మంత్ చేస్తానండి, బట్ అందులో పండగ హడావిడి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ పండగ కంటే ముందు అన్ని క్లీన్ చేసుకొని ఉతుకుళ్ళు అవన్నీ పెట్టుకుంటాం కదా. సో అందుకని మళ్ళీ ఒకసారి ఉతికేసుకున్నా. ఈ వర్క్ అయితే ఇక్కడ వరకు కంప్లీట్ అయింది. మీరు కూడా ఇలానే చేసుకుంటారా అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ లోపు నేను జడ కూడా వేసేసుకున్నాను అనమాట, బయటకు వెళ్ళాలి కదా అందుకని జడేసేసుకున్నాను. సో ఇప్పుడైతే వెళ్ళిపోతాను. హాయ్ అండి, హాయ్ అండి. ఈవినింగ్ సెక్షన్. ఆఫ్టర్నూన్ పడుకొని లేచాను. లేచాక కొంచెం ఆయిల్ అప్లై చేశాను అనమాట. ఎందుకంటే హెయిర్ అసలు జడ వేయడానికే రావట్లేదు, ఆఫ్టర్నూన్ కూడా సరిగా వేయలేకపోయాను, అందుకని ఆయిల్ అప్లై చేసేసాను. సో ఇప్పుడైతే వర్క్ స్టార్ట్ చేశాను. మళ్ళీ ఈవినింగ్ అంటే రొటీన్ కదా, వర్క్ స్టార్ట్ అయిపోతాయి. స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
ఇక ఆ పనులన్నీ కంప్లీట్ అయ్యాక ఆఫ్టర్నూన్ అయితే నిద్రపోయానండి. ఒక వన్ అవర్ ఈజీగా రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ ఈవినింగ్ లేచాక స్నాక్స్ రెడీ చేసుకుంటున్నాను. ఏంటి అనుకుంటున్నారా, షవర్మా రెడీ చేస్తున్నాను. సో
ఇదిగోండి నా పని. ముందు అసలు లేయంగానే ఆకలిస్తుంది అనమాట, అందుకని ఫాస్ట్గా రెడీ చేసుకుంటున్నాను. షవర్మా అంటే చాలా టైం టేకన్ అండి, బట్ ఎక్కువ ఏమి వేయకుండా ఓన్లీ ప్లెయిన్గా చేసుకొని తినేద్దామని చెప్పి చికెను అండ్ సాసులు వేసుకొని తినేస్తాను నేనైతే, ఒక చపాతీలు చేసుకొని. సో అది ఎలా ఏంటి అనేది ఊరికే పై పైన ప్రాసెస్ అయితే చూపిస్తాను, మొత్తం అసలు చూ
అంటే షవర్మా ప్రిపేర్ చేసుకుంటున్నాను. షవర్మా అంటే తెలుసు కదా అందరికీ, ఆల్రెడీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను. పాత షార్ట్స్లో చాలా డేస్ అయింది, చాలా మంత్స్ అవుతుంది. సో ఎవ్రీ టైం చేస్తూ ఉంటే ఆల్రెడీ అప్లోడ్ చేశాను కాబట్టి మళ్ళీ ఏం చేస్తాంలే అని చెప్పి చేయట్లేదు. ప్రజెంట్ అయితే అదే షవర్మా ఇప్పుడు చేస్తున్నాను అనమాట. సో చేసేసి ఫాస్ట్గా తినేద్దాము.
ఊరికి ఒకసారి పై పైన చెప్తాను. ముందైతే నా దగ్గర చికెన్ ఉంది, చికెన్ తీసుకున్న మార్నింగ్ అనమాట. అది ముందు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి మామూలుగా అయితే. అందులో ఓన్లీ బోన్లెస్ తీసుకోవాలండి, బోన్స్ అనేవి తీసుకోకూడదు. బోన్లెస్ని ఇలా చిన్న చిన్న పీసులు, మీకు ఎంత వీలైతే అంత చిన్న పీసులు తీసుకొని అవి బాగా ఉడికేదాకా ఆర్ వేగేదాకా అనుకోవచ్చు, ఏదైనా అనుకోండి, అలా మెత్తగా అవుతాయి కంపల్సరీగా. ఎందుకంటే మార్నింగ్ తీసుకొని మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అవి మెత్తగా అయిపోతాయి. సో అవి వేగిన తర్వాత వేగే లోపు కూడా మనం ఈ లోపు చపాతీ ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీ ఆల్రెడీ అందరికీ తెలుసు కదా, గోధుమ పిండితో చేసేసుకుంటాం కదా, అదే మైదా పిండి అవన్నీ కాదండి, ఓన్లీ గోధుమ పిండి తీసుకుంటాను నేనైతే. అది గోధుమ పిండిని తీసుకొని చపాతీ చేసేసుకొని ఆ ఒకసారి అటు ఇటు కాల్ చేసి పక్కన పెట్టుకొని దాని మీద ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అది వేసేసుకొని, అంటే ఆ చికెన్ పీసెస్ వేసే ముందు సాస్ అప్లై చేయాలండి చపాతీ మీద. అవి కూడా మయోనైజు, టమోటో సాసు, ఇంకా మీకు ఏమన్నా ఉంటే నేను స్క్వీజ్ అది ఒకటి ఉంది నా దగ్గర ఆ ప్యాకెట్, అది కూడా అప్లై చేసుకొని కొంచెం కారంగా స్పైసీగా తగిలిద్ది కదా, సో అది కూడా అప్లై చేసేసుకొని అప్పుడు చికెన్ పీసెస్ పెట్టి దాన్ని రోల్ చేసేసుకొని ఫుల్గా మయోనైజ్ అండ్ సాస్ వేసుకొని తినడమేనండి. ఇదైతే నా ఫేవరెట్ అండ్ మా చిన్నుగడి కూడా ఫేవరెట్. సో ఏమేమి అప్లై చేస్తున్నాను, ఎలా అప్లై చేస్తున్నాను కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే అవి ముందు రాసేసి తర్వాత చికెన్ పెట్టి మళ్ళీ పైన కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. మైనస్ వేయడం, అలాగే సాస్ వేయడం, కొంచెం కారంగా తగలాలని చెప్పి స్క్వీజ్ ఏదో నేమ్ ఉంటుంది అది వేయడం అనమాట. సో అవన్నీ కంప్లీట్గా వేసి రోల్ చేసేస్తాను. రోల్ చేసేసి ఇంకా తినేయడమే మిగిలింది. సో ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి ఈచ్ వన్ టూ టూ చేశాను అనమాట. టూ టూ చేసి ఇంకా తినడమే లేట్ కదా, అసలు ముందు అది అవ్వంగానే మన నోట్లో పడిపోవాలి, అందుకనే ఫాస్ట్ ఫాస్ట్ చేసుకొని నేనైతే తినేస్తాను. నాకు ముందు ఆకలేస్తుందని చెప్పాను కదా, అన్ని పనులు చేసుకుని ఉంటే ఆకలి లేకుండా ఎందుకు ఉంటుందండి, ఆకలేస్తుంది. అందులో చాలా మందికి ఆకలేదు, అందులో చలికాలం వానాకాలం తినలేము అంటారు, బట్ అలా ఏం ఉండదు నాకైతే, నేనైతే ఫుల్గా తినేస్తానే ఉంటాను. ఇదిగోండి ఫైనల్గా మన షవర్మా అయితే రెడీ అయిపోయింది. మాక్సిమం అయిపోయిందండి ఇక్కడతో. అంటే ఇంకా నైట్ చాలా పనులు ఉంటాయి కదా, అవి కూడా చేస్తాను, బట్ చూపించడానికి అంత టైం లేదు. ఇదండి ఈ రోజు వ్లాగ్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ, నా ఫ్రెండ్స్కి, నా ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే చూస్తున్న వాళ్ళందరికీ, సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్కి అందరికీ చాలా thanks. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా ఛానల్ని అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇదండి ఈరోజు వ్లాగ్. అందరికీ బాయ్ బాయ్.